ఇదిగోండి పూరీలు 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 పామేసి ఇక్కడ పెట్టుకున్నాను. ఇదిగోండి టమాటాలు, ఉల్లిపాయలు, బంగాళదుంప ముక్కలు ఇలాగొస్తే ఆయిల్ వేసుకున్నాను కళాయి పెట్టుకొని. ఇలా బాగా ఏగాలి. హాయ్ హలో అండి అందరికీ కూడా గుడ్ మార్నింగ్. గుడ్ మార్నింగ్ కాదు, గుడ్ ఈవినింగ్. నైట్కి నైట్కి పూరీ చేస్తున్నాను. ఇదిగోండి పూరి పూరి వీడియో తీయను అనుకున్నాను, మళ్ళీ సరే సరే మా వాళ్ళకి ఎదురు చూస్తారు, ఏదో ఒకటి పెట్టాలి కదా అని. ఏదో ఒకటి ఏముంది, పూరి పూరి కూర అన్నీ చేస్తున్నానండి, ఏదో ఒకటి ఏం కాదు. పూరి కూర ఏంటో చేస్తున్నాను చూడండి. బంగాళదుంపలు, టమాటా, పచ్చిమిరపకాయలు, కరివేపాకు అన్నీ కూడా వేసుకున్నాను. ఇప్పుడు దీనిలో మనం ఏంటి వేసుకోవాలంటే సాల్టు. నేను తీస్తాను అనుకోలేదండి, తీస్తానని అనుకుంటే బాగున్ను. కొద్ది సాల్ట్, దీనికి సరిపోయిన సాల్ట్. గుర్తు లేదు అసలు, వీడియో గుర్తే లేదు నాకు, వీడియో తీయాలని గుర్తు లేదు. ఏంటో ఈ మధ్యన మర్చిపోతున్నాను. డైలీ వీడియో అయితే గుర్తుంటుంది, ఎప్పుడో వీడియో వేస్తే ఇలాగే ఉంటుంది, వీడియో మీద ఉంటుంది అన్నమాట. చాలా బాగా ఏగిపోవాలి. ఏగిపోవాలంటే రఫ్గా కాదండి, మనకి చట్నీకి శనగపిండి చట్నీ అండి. శనగపిండి బంగాళదుంపలు వేసి టమాటాతో చట్నీ చేయండి, చాలా బాగుంటుంది. నేను ఆవాలు కూడా వేసానండి, మీకు నేను చూపించలేదు. మళ్ళీ ఆవాలు వేయలేదు, అల్లం ముక్కలు కూడా వేసానండి. అన్నీ ఒక ప్లేట్లు వేసి మొత్తం వేసాను. చాలా బాగుంటుందండి. ఎలాగేసినా ఒకటేనండి, మనకి ఒక్కొక్క కర్రీకి ఒక్కొక్కలాగా ఉండాలండి. ఓకేనండి. ఇప్పుడు ఇది ఇలా బాగా బంగాళదుంప ఉడకాలి, ఇందులో ఉడకపోతే మళ్ళీ మనం చట్నీలో ఉడకదనమాట. అది ఏదైనా చెప్దామా మీకు స్టోరీ అని అంటే చెప్తానండి, ఏదో ఒక స్టోరీ చెప్తాను మీకు. దేవుడు కూడా నేను చెప్తానండి, అది దేవుడు కూడా అప్పుడప్పుడు చెప్తుంటాను. స్టోరీ కాదండి, మనం జరిగిందే మనం చెప్పాలి. స్టోరీ ఎలా చెప్తాము? ఈ యూట్యూబ్ అనేది చక్కగా వంటలు చేసుకొని చక్కగా చూపించుకొని చక్కగా నిండా మనం ఇప్పుడు మీ ఎంతోమంది అన్నారంటే నా కోసం నేను గొప్ప చెప్పుకోవడం కాదు, నా వీడియో మిస్ అవ్వకండి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క స్టోరీ ఉంటుంది. కరివేపాకు మీకు నచ్చింది, మీరు మెచ్చింది. ఓకేనండి. ఓ మాఫియా అంటే ఏంటి, నచ్చింది మెచ్చింది అంటున్నారు అని మీరు అనకండి. నిజమే, మీకు ఇష్టం కదా.
బంగాళదుంపలు వేగిపోతే టేస్ట్గా ఉంటాయి అన్నమాట, లేకపోతే టేస్ట్గా ఉండదు. అందరికి బాగా వేగిపోవాలి, రఫ్గా వేగిపోవాలి. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి కొద్దిగా లైట్గాను దీనికి తగిన కారం, మసాలా కారం, మళ్ళీ దీనికి తగినట్టుగా కొద్దిగా పసుపు వేసుకోండి, కలర్ కోసం, ఆరోగ్యం కోసం. ఓకేనండి, కలర్ కోసం, ఆరోగ్యం కోసం. ఇప్పుడు అన్నీ వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఏం చేయాలంటే మరి అన్నీ వేసిన మీకు చూపించాలి కదా, రెండు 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 చూపిస్తాను, చూపించాక వాటర్ వేస్తాను. ఇదిగోండి, చూసారు కదా, చూసారా చూసారు కదా, ఇలా గేగాల, రఫ్గా కాక మామూలుగా కాక. ఇలాంటప్పుడు వాటర్ వేస్తాం, సరిపోతుంది వాటర్. ఓకేనండి, చూసారు కదా. ఓకే, ఇప్పుడు ఇది కొంచెం మరిగాక ఏం కలపాలని చూపుతాను మీకు. ఒక విషయం చెప్తాను, కర్రీ చూపిస్తాను, సరేనండి. ఇదిగోరా అండి, చూడండి చక్కగా ఉడికిపోయింది. బంగాళదుంపలు టమాటా అన్నీ కూడా చక్కగా మగ్గిపోయేవి. ఇలాంటప్పుడు మనము ఇదిగోండి శనగపిండి కలుపుకొని ఉంచుకున్నానండి. శనగపిండి, ఈ శనగపిండిని యాడ్ చేసుకోవాలి ఇలాగా. ఎమ్మి ఎమ్మి శనగపిండితో చట్నీ అండి, చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుందండి. చూసారా, దగ్గర అయిపోయింది. అన్నీ నేను వేసాను కాబట్టి దగ్గర అయిపోయింది. ఇంక దించేయడమే మనం. సూపర్గా ఉంది కదా పూరికి ఈ శనగపిండి కూర సూపర్గా ఉంటుందండి. ఉల్లిపాయలు ఎక్కువ వేసుకున్నాను, పచ్చిమిరపకాయలు వేసుకున్నాను, అల్లం ముక్కలు అన్నీ వేసానండి. చక్కగా ఉంటుంది చూసారా ఎంత కమ్మగా. ఇలా చేసుకుంటే మగోళ్ళు ఎంత బాగా తింటారండి. నేర్చుకోండి మాలతి ఆంటీ వంటలు. ఓకేనండి, ఇది పక్కన పెట్టేసి మనం పూరీకి కళాయి పెట్టుకుందాం. కళాయి వేసుకున్నానండి, కాయలు వేసుకుంటాను చూడండి పూరీకి. ఇప్పుడు చేయను అనుకోనండి, నిజంగా చెప్తున్నానండి, నేను చేస్తాను అనుకోలేదు. ఇప్పటికిప్పుడు వచ్చానమాట. పూరికి కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది.
మా యాపిల్ ఏమి వర్షం పడుతుంది కదా పూరి చెయ్యు అమ్మమ్మ, పూరి కూర చెయ్యు బాగుంటుంది అని అన్నది. పూరి కూర అయితే చూస్తండి మరి ఇంకా రెండు కళ్ళు చాలు, అంత బాగుంది. మంచి వాసన వస్తుందండి. ఏం వాసన అంటే అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు, టమాటా, మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు ఇది ఇలా పెట్టుకున్నాను కదా, అంటే కొంచెం ఉడకనియండి. ఇప్పుడు యూట్యూబ్ అనేది ఒక జాబ్ అంతే కదండి. ఈ జాబ్కి మనం వెళ్ళేటప్పుడు ఎలాగ వెళ్ళాలండి? జాబ్కి వెళ్ళేటప్పుడు అమ్మాయి అనుకో డ్రెస్ వేసుకుంటుంది, ఒక అమ్మాయి శారీ కట్టుకుంటుంది. ఎవరిష్టం వాళ్ళది. అమ్మాయి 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 ఇష్టం, ఎవరిష్టం వాళ్ళదంటే మన ఇష్టం మనదనేటప్పుడు రెండు తలుపులు వేసుకొని ఇంట్లో నువ్వు ఎలా చేసుకో, అది ఎవరు అడగరు. యూట్యూబ్లోకి వచ్చిన తర్వాత ప్రపంచం మొత్తం చూస్తుంది కాబట్టి మన పద్ధతిలో మనం ఉండాలి, అది నేర్చుకోవాలి చాలామంది. యూట్యూబ్కి రాగానే ఏం చేస్తున్నారంటే ఎంత వలగరగా అంటే అంత వలగరగా చేస్తున్నారు. ఎందుకండి అలాగే మనము మనం ఎందుకు అలా చేయాలి? అమ్మాయిలు అయితే కాదండి, అమ్మాయిలు అయితే కా చక్కని సింపుల్గా అమ్మాయిలు, అలాగని అందరూ కాదు, కొంతమంది పెద్దవాళ్ళైనా కొంతమంది. ఎందుకండి వలగర మనం చేసుకోవడము? మనం ఒక ఫ్యామిలీ ఉంది, మనము యూట్యూబ్కి వచ్చేటప్పుడు ఇదే చూస్తున్నాం కానీ మన వెనకత్తలో మన ఫ్యామిలీని కూడా చూసుకోవాలి. ఎంతోమంది చూస్తారు మన వీడియో. నాలాంటి వీడియో అయితే కొంతమంది అని చూస్తారు అనుకోండి, చెప్తున్నాను. అందమైన చాలు కదా, వంద చుట్టాలు బంధువులు అందరూ ఉంటారండి. మనం వలగరగా ఎందుకు చేయడం అండి? ఎలాగా మీకు కొంచెం చెప్తాను. ఏంటంటే నేను ఒక ఒక ఛానల్కి ఫాలో అయ్యానండి. ఛానల్ పేరు మనకు వద్దులేండి. ఛానల్కి ఫాలో అయినప్పుడు నేను పెట్టుకున్నప్పుడు కూడా వా తను వాళ్ళు పెట్టుకున్నారండి ఛానల్. తను వీడియోలు ఎప్పటికైనా మీకు నేను చూపిస్తానండి. ఇది అబద్ధం, మాలతి అంటే అబద్ధం అంటారు. ఎప్పటికైనా చిన్న బిట్టు మధ్యలో నేను వేరే సెల్తో మీకు చూపిస్తాను, వాళ్ళది వేరే సెల్తో చూపిస్తాను. అప్పుడు ఆ కరెక్టేనే అని మీరు అందులోకి వెళ్ళి చూస్తారు కదా. అలాగా ఇప్పుడు ఏంటంటే బాగానే నిజంగాను నాలాగే నాకన్నాను నేను క్లిప్ అయినా పెట్టుకుంటున్నాను, జడేసుకొని బంతి పువ్వు మందార పువ్వు పెట్టుకొని చక్కగా ఇలాగే బట్టలు నిండుగా కట్టుకొని తను వచ్చేవారు, ఈడోకి వచ్చేది ఆవిడ. అలాంటిదండి మీకు అబద్ధం నాకు నిజము. ప్యాంటు షర్ట్లు ఆవిడ మా అమ్మమ్మలాగా ఉంటుంది. ఆవిడకి అలాగ అనకూడదంట, ముసిలి అని అనకూడదంట. ఇప్పుడు నన్ను ఆంటీ అని అనరా? ఎందుకనరు? నేనే చెప్తున్నాను అమ్మ ఆంటీ అని అనండి అని. నా పిల్లలు పెళ్ళోళ్ళు అవ్వలేదు, నేను చిన్నదాన్ని అంటే అవ్వదు. పిల్లలు ఏముంది, నలభై సంవత్సరాలకైనా పిల్లలు పుడతారు. అది కాదు మనకి, మన వయసు మన ఫేస్లోనే తెలిసిపోద్ది. అలాగా మనము అది కరెక్ట్ కాదండి. ఒకవేళ మనకు సరదా నాకు ఉందండి సరదా, ఒకవేళ మనకు సరదా ఉంద ఉందనుకోండి, ఉంటే ఏం చేయాలంటే చూడండి, పూరి పూరి వండుకున్న ఏమండి బాబోయ్, వండుకుంటే నా పని అయిపోతుంది. వండుకొని అన్నీ ఒక దగ్గర పడేసాను.
మనము సరదా ఉందనుకోండి, ఒక్క నిమిషం ఉండండి, తీసి మీకు మళ్ళీ పెడతాను. ఇదిగోండి చూడండి ఎంత బాగా చూసారా, ఎంత బాగా వచ్చింది. అది పొంగే చూసారా, ఇలా పొంగాలి. తీసానులేండి. ఇదిగోండి పూరి. అలాగా మనము ఏంటంటే ఇది ఒక ఉద్యోగం అండి. ఈ ఉద్యోగానికి ఏంటంటే మనం కూరలు ఎలా చేస్తున్నామా, మనం రైస్ ఎలా చేస్తున్నామా, మనం వంటలు అన్ని వంటలు ఎలా చేస్తున్నామని చూసుకోవాలి. కానీ మనం రోజుకొకసారి యూట్యూబ్ వాడు డిలీట్ చేసాడండి ఛానల్. పడుకొని వీడియోలు తీయడము ఆమె వయసు తగినట్టుగా ఆమె చేయలేదు. అమ్మాయిలు చేసే పని ఆమె చేస్తుంది, చేసేది. మనం ఎన్నిసార్లు నేను చెప్తాను అలాగొద్దు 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 అని. ఫోన్లే మా ఎవరినైనా సరే ఆమె ఎంత వయసు అయినా అందరు నక్కే, చెల్లి ఎవరి చేత అనిపించుకోదండి. ఆవిడ అనుకుంటుంది నేను నా పిల్లలకు పెళ్ళి అవ్వలేదు, నేను చిన్నపిల్లను, నా పిల్లలకు పెళ్ళి అవ్వలేదు, నేను చిన్నపిల్లను అని తను అనుకుంటుంది, ఊహించుకుంటుంది. పిల్లలకు పెళ్ళి అవ్వకపోయినా మాత్రం చిన్నవాళ్ళు అయిపోం కదండి. ఎందుకంటే ఎక్కువ సంవత్సరాలు పెళ్ళి అవ్వచ్చు, ఆ పిల్లలకి ఎన్ని సంవత్సరాలు ఆ పిల్లలకు ఉండొచ్చు. అలాగని ఎందుకు అనుకోవాలి మనము, ఊహించుకోవాలి మనం ఏ వయసు ఏంటి అనేది మనం ఆలోచించుకోవాలి. అయినా మనకి ఇప్పుడు అవన్నీ కాదు, మనది ఒక జాబు. మన జాబ్కి మనం ఎప్పుడు ఇదే గెటప్ మీద మనం ఎలాగొచ్చాం ఫస్ట్ అదే గెటప్ మీద ఉండాలి. ప్యాంట్ షర్ట్లు, లంగావాణీలు, చే అదేంటి ఏంటమ్మా పంజాబ్ డ్రెస్సులు, పూలు, ఒక డ్రెస్సు ఒక ఇదేం కాదండి, ఒకటి కాదండి. చూడండి ఎంత బాగా పొంగింది, కనిపిస్తుందా? చూపిస్తాను, దగ్గర నుంచి చూపిద్దాం ఉండండి. ఇదిగోండి చూసారా ఎలా పొంగింది. అది మన జాబు మనం చూపిస్తాను దగ్గర, మన జాబు మనం చెయ్యాలి తప్పను. యూట్యూబ్ ఏం చేశాడు, యూట్యూబ్ వాడు కొన్నాళ్ళు చూస్తాడండి, యాక్సెప్ట్ చేయడు, డిలీట్ చేసి పడేస్తాడు. ఇలాంటి వాళ్ళు ఉన్నారని ఇంకా అదొకటి ఉంచాడు, తండ్రికి నమస్కారం పెట్టాలి. మనము మన వయసుకి తగినట్టుగా మనము అమ్మాయిలతో పాటు మనం ఎందుకంటే ఆ షార్ట్ వీడియోలు పెట్టిదిరా బాబు, పడుకొని కూర్చొని అది ఎలాగ ఒంటి మీద ఇక్కడ చీర వేసుకొని ఇలా లంగా జాకెట్ కూడా వాడేసింది, ఏమి వాడలేదని లేదు. అంటే ఫ్రెండ్స్ లంగాలు, ఆవిడ ఒక మా అమ్మ, ఆవిడ వయసు ఏంటి, ఆవిడేంటి, ఆవిడ వలగరగా వలగరగా అంటే అవే.
ఎందుకంటే అవన్నీ మనం ఇందులోకి వచ్చి చా ఇది వంటల ఛానల్లో బాగానే ఉండేది. ముందు తర్వాత తర్వాత ఏంటంటే లైవ్ చేశారు. లైవ్ చేసిన తర్వాత పిల్లలు కూడా ఏమనరు ఏటో ఫ్రెండ్స్, మీరు ఏమంటారండి కానీ నాకు వంటలు చేసి మాట్లాడితేనే భయం, ఇలా ఉంటేనే భయం. భయం కాదు, వాళ్ళు ఏంటంటారని మనం భయపడడం కాదు, మనకు అలా గౌరవం ఇవ్వాలి, వాళ్ళకి మనం గౌరవం ఇవ్వాలి. మనకు పెంచి పోషిస్తున్నారు కాబట్టి మనం వాళ్ళకి గౌరవం ఇవ్వాలి. ఇందులోకి వచ్చిన మాత్రం మనం మారిపోకూడదు. ఎప్పుడు ఎలాగో ఒకసారి ఆమె ఒకసారి చూసుకోవాలా, నేను ఎలాగొచ్చాను యూట్యూబ్లోకి. ఒకవేళ సరదా ఉందనుకోండి యూట్యూబ్లో పెట్టక పెట్టకూడదు. మనం మన ఇంట్లో మనం సరదా డ్యాన్స్లు వేసుకోవచ్చు, మన ఇంట్లో మనం ఎలాగైనా చేసుకోవచ్చు, ఏం పర్వాలేదు, అంతే కదా ఫ్రెండ్స్, ఎవరు అడగరు. కానీ యూట్యూబ్ అనేది ఒక పద్ధతి అనేది ఉంటుంది, ఆ పద్ధతిగా మనం వెళ్ళాలి. అమ్మాయిలే పద్ధతిగా వెళ్తున్నారు, అలాంటిది ఒక మా అమ్మాయి ఉండి ఆ పద్ధతి అది కరెక్ట్ కాదు కదా. చాలా బాగా పొంగుతున్నాయి ఫ్రెండ్స్, అది కరెక్ట్ కాదు. యూట్యూబర్ చూసాడు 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 చూసాడు, ఛానలే డిలీట్ చేశాడు. ఒక తేడా వదిలిపోయింది అనుకోండి. మెసేజ్లు పెడితే దా మళ్ళీ తిట్టడము, అండము, ఆడడం పెట్టరా, పెడతారు కంపల్సరీ, మగవాళ్ళు పెడతారు. మనం ఎలాగున్నాం అలాగుంటే వాళ్ళు మొదటి నుంచి చూస్తారు. మనం ఎలాగున్నాం అలాగుంటే ఎవరు ఏమనరు, ఎవ్వరు ఏమనరు. ఎందుకంటారు అనేటప్పుడు మనమే తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్కి వెళ్తాం కంప్లైంట్ ఇవ్వడానికి. మనం వెళ్తాం, ఏంటి నా మా మీద ఇలా ఇలా పెడుతున్నారండి మెసేజ్లు, ఒకసారి రెండుసార్లు చూస్తాము, డిలీట్ చేస్తాము. ఇంకా వినకపోయారు అనుకోండి, మేము చేసిన తప్పు ఏంటండి, వంటలు చూ చూపించుకుంటుంటే మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారని మనము పోలీస్ స్టేషన్కి హ్యాపీగా వెళ్ళొచ్చు, ఎవరమైనా వెళ్ళొచ్చు. తెలియవు కొంత యూట్యూబ్ కోసం చాలామందికి తెలియవు, చాలామందికి తెలుసు, కొత్త మా కొత్త వాళ్ళందరికీ తెలియదు యూట్యూబ్ కోసం. నాకు పెద్ద ఛానల్ వాళ్ళు ఉన్నారండి, వైజాగ్లో ఉన్నారు, వాళ్ళన్నీ చెప్తారనమాట, ఇలాగ ఉండాలి, ఇలాగ ఉండాలి, ఇలాగ ఉండాలి. అమ్మాయిలు ఎంత బాగా మంచి వంటలు వండుకుంటున్నారు, చక్కని పద్ధతిగా చీర జాకెట్ కట్టుకొని పద్ధతిగాను. ఆ చీర కట్టేది అనుకోండి, కడితే ఏమైంది తెలుసా, ఇదంతా కనబడ్డమే, ఇదంతా కనబడి డ్యాన్స్ వేస్తే ఇలా పట్టుకొని డ్యాన్సులు అవసరమా, నీ వయసు ఏంటి నువ్వేటి? ఫ్రెండ్స్ అది ఛానల్ డిలీట్ అయిపోయింది. ఆమె ఆమెకి ఎందుకు డిలీట్ చేశారంటే ఇలాంటి మెసేజ్లు వస్తే వాళ్ళందరికీ అనడం. పూరీలు చూడండి, పూరి కూర, పూరి కూర కూడా చూపిస్తా. మా యాపిల్ ఎన్ని తింటే అన్ని తింటుంది, వేసేస్తా.
అన్ని తిందలేదు, మూడు మూడు వేసాను కదా, మూడు తిందు, టూ రెండు తింటుంది చట్నీ పూరి. రండి ఫ్రెండ్స్ తిందిరా. మనము ఇది ఒక జాబు, జీతం రాని రాకపోని, కొందరు అదృష్టం ఉంటే వస్తుంది, కొందరు అదృష్టం లేకపోతే రాదు, దానికి మనం ఏం చేయలేం. కానీ నాలాడదాన్ని మాలాంటి వాళ్ళు అందరం ఏంటంటే ఏమో మనం చేసుకుని వెళ్తే మంచిది కదా, ఎందుకు అవన్నీ యాసలు లేనిపోని యాసలు, అన్ని యాసలు. ఆ పిల్లలు కూడా ఏం అనేవాళ్ళు ఏం అనేవాళ్ళు కారో నాకు అస్సలు అర్థం కాదు. పోనీ వాళ్ళు అనకపోను, పిల్లలు అనర్లేండి, తల్లి అంటే గౌరవం కాబట్టి ఏ పిల్లలు అనరు, చెప్తారు మామూలుగా వద్దమ్మా అని, అంతే. అంతేగాని మనం ఒకటి ఒక పిల్లల్ని మనం మర్చిపోకూడదు, మన సంసారాన్ని మనం మర్చిపోకూడదు. మనం ఎలాగున్నాం అలాగుండాలి. ఒక మందార పువ్వు పెట్టుకొని ఒక జడ వేసుకొని ఒక చీర కట్టుకొని నిండుగా వచ్చేదాన్ని, అంత బొట్టు పెట్టుకొని వచ్చేదాన్ని. అలాంటిది రెండు జడలు చూడండి, నీకు ఎప్పుడైనా చూపిస్తాను అబద్ధమైతే. ఆవిడవి రెండు మూడో నాలుగో వీడియోలు తీసి నా దీనిలో పెట్టుకోన్నాను, ఉంచుకోన్నాను. ఆవిడ ఛానల్ డిలీట్ చేసేస్తారని నాకు తెలుసు, ఉంచున్నాను, మీకు చూపిస్తాను. మా అమ్మాయి ఉండి నీకు ఎందుకు అలాగే అంత యాసలు దేనికండి? మనము యూట్యూబ్ ఏంటంటే కొంతమంది వల్ల దరిద్రం అయిపోతుందండి. చక్కగా నిండుగాను మన వంటలు చూసుకోవాలి, వంటలు చూపించుకొని చక్కగా రోజుకొక అబద్ధం, రోజుకొక అబద్ధం, ఆ నోరిప్పితే అబద్ధం, నోరిప్పితే రేపటి నుంచి వీడియోలు పెట్టను, మళ్ళీ ఒక్కరోజే రెండో రోజు పెట్టడం, రేపటి నుంచి నేను కనబడను, మళ్ళీ ఒక్కరోజు. ఎందుకన్ని అబద్ధాలు? యూట్యూబ్లోనే అన్ని అబద్ధాలు అంటే బయట ఎన్ని అబద్ధాలు ఆడతారో చూడండి. మొత్తాన్ని ఛానల్ డిలీట్ చేశారు, సేడ వదిలిపోయింది. అలాంటి వాళ్ళు యూట్యూబ్లో ఉంటే మాలాటోళ్ళకి మాలాటోళ్ళకి కూడా అంటారు. నిజంగానండి, అమ్మాయిలు చక్కగా చేసుకుంటున్నారు. నేను ఇంకొక స్టోరీతో మంచి మంచి స్టోరీలు చెప్తూ ఉంటాను. నా పూరి పూరి కూర బాగుందా బాగాలేదు చెప్పండి, ఇది చెప్తాను అది చెప్తాను, సరేనండి? ఓకేనండి. ఫోటో కోసమే బాధ, మళ్ళీ ఫోటోలు తీసి ఏ ఫోటో ఒకటి యూట్యూబ్ ఒకటి ఇచ్చేస్తే ఆ ఫోటో. అందరికీ నమస్తే. ఇది నైట్ టిఫిన్, ఓకేనండి. అందరికి బాయ్. ఓకేనండి.